ముందుగా ఒక like, subscribe and click bell.
సగ్గుబియ్యం కిచిడీకి కావలసిన పదార్థాలు: నానబెట్టిన సగ్గుబియ్యం, కొత్తిమీర, నెయ్యి, ఉర్లగడ్డలు ఉడికించుకున్నవి, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, ఉప్పు, వేయించిన శనగిత్తనాల పొడి. పోపు దినుసులకు కావలసిన పదార్థాలు: కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ముక్కాలు గ్లాస్ నీళ్లు పోసి సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. అందులో వేయించిన శనగిత్తనాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు అలా పెట్టుకొని ప్యాన్ పెట్టి స్టవ్ పైన ప్యాన్ హీట్ అయిన తర్వాత నెయ్యి వేయాలి. తగినంత నెయ్యి వేసి నెయ్యి హీట్ అయ్యే వరకు హీట్ అయ్యే వరకు ఉండి దానిలో పోపు దినుసులు వేసుకోవాలి. సగ్గుబియ్యం చాలా మంచిదండి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి వేయించుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకో
సగ్గుబియ్యం మన బాడీలో వేడిని తగ్గిస్తుంది.
కరివేపాకు వేగనివ్వాలి. దాని తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బ వేగిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెం అలాగ మిక్స్ చేసుకునేసి పచ్చివాసన పోయిన తర్వాత ఉర్లగడ్డలు ఉడికించుకున్నవి వేయాలి. దాని తర్వాత కొంచెం అలా కలబెట్టుకొనేసి సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేయాలి. వేసి కొంచెం అలా మిక్స్ చేసుకొని హీట్ అవ్వనివ్వాలి. కొంచెం హీట్ అయిన తర్వాత కొత్తిమీర వేసి మరి మిక్స్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత నిమ్మరసం వేసి అన్ మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీ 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 సగ్గుబియ్యం కిచిడి రెడీ.
మా చిన్ని మోక్ష చూడండి, బ్రేక్ఫాస్ట్ చాలా నచ్చిందంట ఈరోజు.
అంతే.
కింద వేసుకొని మరీ తింటుంది. మా లక్కీ చాలా busy. Please subscribe Lucky Moksha channel. Please subscribe.